ఓటు మనదే. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
బీసీ సమాజానికి బీసీలకు దొంగోడో దోస్తోడో ద్రోహోడో తేల్చుకునే సమయం ఆసన్నమైంది. మీరు 42% రిజర్వేషన్లు కల్పించాలని ఆయా పార్టీలున్న బీసీలు రిజర్వేషన్ కల్పించడానికనే ఎన్నికలు పోవాలని ఆ పార్టీలు ఉన్న బీసీలు అంటారు. లేదు లేదు, కాంగ్రెస్కు దమ్ము లేదు, ఇది ఓడిపోతుందని చెప్పి స్థానిక ఎన్నికలు పెడతలేరు, గ్రామీణ ప్రాంతాలన్నీ అస్తవ్యస్తం అయిపోయిందని చెప్పి అగ్రకులాల నాయకులు అంటారు. అసెంబ్లీలో మద్దతు తెలుపుతారు, కానీ బయట మాత్రం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లయితే రెండు నాలుకల ధోరణి అవలంబించారో ఇప్పుడు సేమ్ అట్టే అవలంబిస్తున్నారు. కాబట్టి దీన్ని మేము చెప్తున్నాం, బిడ్డ, ఏ పార్టీ అయితే బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తుందో మేము మనసులో పెట్టుకుంటాం, ఖచ్చితంగా మీ బండారాన్ని బయట పెడతాం. మిమ్మలను రాజకీయంగా భూస్థాపితం చేసే వరకు నిద్రపోం. మిమ్మల్ని 100% 2028లో ఏ బీసీ వ్యతిరేక పార్టీ ఉన్నదో ఆ పార్టీని రాజకీయంగా బొందబెట్టడానికి బీసీ సమాజం సిద్ధం కావాలి. మా నోటికాడ ముద్దను ఎందుకు లాక్కుంటారని నేను అడుగుతున్నా. ఈ రోజు మా సోదర ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, అదేవిధంగా మా సోదర అగ్రవర్ణాలకు కూడా జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. చూడండి, ఎస్సీ ఎస్టీలకు ఉండాల్సిందే 100%, మా సోదరులే జనాభా ప్రకారం ఉండాల్సిందే. అగ్రవర్ణాలకు కూడా జనాభా ప్రకారం ఉంటాయి, కానీ జనాభా ఉండి కూడా దామాష రిజర్వేషన్ లేనోడు ఈ దేశంలో అనాథలు బీసీలు. ఎందుకంటే నోరు లేదు. ఇవాళ 60% జనాభా ఉంది. బీసీ కులాల లెక్కలు 56% అని మొన్న తేలింది. 56% చిల్లర, ఇంచుమించు కులగణన జర అటు ఇటు దొరికిన 60%. 60% ఉండి కూడా మేము 42% అడుగుతున్నాం కదా, 60కి 60 అడుగుతలేం కదా ఇతర కులాలు ఇతర వర్గాలు తీసుకున్నట్టు. ఆ 42 కూడా అమలు జరగకుండా కుట్రలు చేస్తున్నారంటే బిడ్డ మీరు మాత్రం 100% బీసీ వ్యతిరేకులే. మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బీసీల విషయంలో అడగాల్సిన వాడేం అడుగుతలేడు, చేయాల్సిన వాడేం చేస్తలేడు. 60% మంది బీసీలను విస్మరిస్తారు, అగ్రవర్ణాలనేమో అందలం ఎక్కిస్తారు. ఇది ఎక్కడ అన్యాయం? కాబట్టి ఖబర్దార్, మేము హెచ్చరిస్తున్నాం, బీసీలు అమాయకులు కాదు, మోసపోవడానికి బీసీలు సిద్ధంగా లేరు. దొంగోడో ద్రోహోడో త్వరలోనే తేలుస్తాం. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి జూలై మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా రహదారులను దిగ్బంధిస్తాం. రహదారుల మీద ఎక్కడి అక్కడ వంట వార్పు చేస్తాం. ఢిల్లీ దిగి రావాలి, ఇటు గల్లోడు మేల్కొనాలి, ఢిల్లీ దిగి రావాలి. అవసరమైతే అప్పుడు కూడా దిగి రాకపోతే మళ్ళీ జూలై రెండో వారంలో రాష్ట్ర బంద్ పిలిపియడానికి మేము వెనకాడబోం.